ఏమైందే బుజ్జి, తినమంటే గా ఆట ముంగటేసుకున్నావు, తినవా ఇక? వాడు చూడు మంచిగా తిన్నాడు, ఆడుకుంటాడు. నువ్వు తినంది ఆ బొమ్మలతో ఏం ఆటనే నువ్వు? ముందు తిన్నాడు.
డాడీ బండి కొనుక్కొచ్చినాకనే తింటా.
డాడీ ఇప్పుడే బండి కొనుక్కొస్తాడానే? ఇప్పుడు 10 కాబట్టే ఆడ అన్ని షాపులు తెరవద్దా, కొనుక్కొని రావద్దా? ఎంత తతంగం ఉంటది.
డాడీ బండి కొంటానా? మన డాడేనా? ఆ మన డాడేరా, బండి కొంటా అని పోయిండు.
మీ డాడీ బండి కొని తెచ్చినాక బుర్ర బుర్ర మాగా తిరుగుదురు కానీ బుజ్జి నువ్వు తిందుదా?
నిజమే నిజమే తింటా. బాపు వచ్చినాక బండి మీద తిరగాలి కదా. నిజమే.
ఛీ. వర్షిని, వర్షిని.
అబ్బా బాపు వచ్చిండు, బండి తీసుకురావచ్చు.
ఓ వర్షి, ఏమైందే? ఈ పైసలు ఇంట్లో పెట్టిట్రా.
అగో డాడీ బండి తెచ్చినావా? మన డాడీరా? మన డాడీరా? నమస్తే డాడీ.
నమస్తే నమస్తే. అన్ని మర్చిపోయినాకే నమస్తే అయితే మర్చిపోవు నువ్వు. మీ అమ్మేది, మీ అమ్మేదిరా బుజ్జి?
అమ్మ సంగతి తర్వాత కానీ బండేది, బండి తెస్తా అని వేరే వాళ్ళతో కదా.
పోయినా కానీ అన్ని ముచ్చట్లు మీకెందుకు రా, మీ అమ్మని పిలువు.
అయ్యో బండి తేలేదా బాబు ఇప్పుడు?
తేలే తేలే, రేటు గిట్టలే పట్టుకురాలే కానీ మీ అమ్మ రమ్మనికి పైసలు ఇంట్లో పెట్టువాను.
తేలేదంటే పారా. సరే పా. అయ్యో మమ్మీ, బాబు ఎందుకు వెళ్తాడు పో.
వచ్చిండా మీ బాబు? తెచ్చిండా బండి? తెచ్చినావా అనయ్యా?
ఏడ తెచ్చుడే నీ తెచ్చుడు పాడవడా, తేలే.
తేలేదా? ఏమైంది? పైసలు పట్టుకునే పోతే బండి తీసుకొని రాక పిల్లలు అప్పటి నుంచి అబ్బా ఆశపడి చూస్తారు, మంచిగా బుర్ర బుర్ర తిరగవచ్చు, డాడీ వస్తే బండి తీసుకొస్తాడు, మంచిగా పూజ చేయించి బుర్ర బుర్ర తిరగచ్చు అని ఎదురు చూస్తారు వాళ్ళు.
వాళ్ళు చూస్తారు, నువ్వు కూడా మాగా చూస్తావు, కానీ పైసలు సరిపోవద్దా? పైసలు సరిపోవట.
అదేంది, 1,00,000 రూపాయలు పట్టుకుపోయినావు కదా, అయినా సరిపోలేదా? తక్కువ పడ్డాయి అంటాను.
బండికి 1,00,000 రూపాయలు కాదట, 1,10,000 కావన్నట. మళ్ళీ మీ అవ్వలు 10,000 రూపాయలు అడుగు.
మా వాళ్ళు ఎందుకు 10,000 ఇస్తారు? పెళ్ళైనప్పుడు ఎంత ఒప్పుకున్నారో అంతని కబ చెప్పారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు మళ్ళీ పైసలు కావాలంటే ఎట్లా?
మన పెళ్ళప్పుడు మీ అవ్వోళ్ళు బండి పెడతానన్నారు, బండి పెడతానని ఒప్పుకున్నప్పుడు బండి పెట్టాలి కదా. 10 సంవత్సరాల తర్వాత 50,000 రూపాయలు బండి కానీ ఇస్తే ఎట్లనే? అప్పుడు బండికి 50,000 రూపాయలే ఉండే. అదే 50,000 10 సంవత్సరాల తర్వాత గిన్ని రోజులకి 50,000 రూపాయలు తెచ్చిస్తే ఇప్పుడు బండి కొనమంటే ఎట్లా కొంటేనే? బండి బండి అని మళ్ళీ 4-5 సార్లు ఓ 10-20 సార్లు అంటారు. మళ్ళీ ఫోన్ చేసి బండి కొనలే, మా బిడ్డని బండి మీద తిప్పుతలేవు అని అంటారు. మరి ఇప్పుడు నేను ఇంకా 50,000 కలుపుతానా? నేను ఇంకా 50,000 కలిపి బండి కొందామని చూస్తే ఆడికి పోతే ఆడికి పోయినాక 10,000 రూపాయలు వాళ్ళు ఇంకా ఎక్కువ పెరిగింది, రేటు పెరిగింది అని వాళ్ళు అనే అన్నప్పుడు నేను ఏం చేస్తానే మరి? ఒక్క 10,000 అడగవా నువ్వు? మీ ఎవరిని ఒక్క 10,000 రూపాయలు కూడా అడగవా? ఇప్పుడు 1,10,000 ఇవ్వను సపరేట్గా మరి.
వాళ్ళెందుకు ఇస్తారు? ఇప్పుడు బండి కొప్పుకున్న పైసలే అవ్వ నన్ను గోస ఉచ్చుకుంటానే, ఎప్పటికీ హింస చేస్తాను, మీ వాళ్ళు బండికి ఇస్తానన్నారు, బండి పైసలు ఇస్తానన్నారు, బండి పైసలు ఇస్తానన్నారు, బండి కొనిస్తానన్నారు అని నన్ను గోస ఉచ్చుకుంటానంటే చెప్పంగా చెప్పంగా మా అవ్వలు ఇప్పుడు నీకు అబ్బాయి చెప్పిర్రు ఇస్తానన్న పైసలు. ఇప్పుడు ఏమో మళ్ళీ గిట్లనే పడుతుంది. అయినా నీకేమన్నా బండి కొనిస్తాము అని చెప్పిర్రా మా వాళ్ళు? నీకు బండి తరపున బండికి ఓ 50,000 సాయం చేస్తాము అని చెప్పిర్రు గంతే. ఇప్పుడు మొత్తం బండికి బండి 1,10,000 కావాలంటే ఎట్లా?
ఓ పిచ్చి దానా, నువ్వు పెళ్లి చూపులల్లో ఇగిలించుకుంటా కూర్చున్నావు కానీ నీకు తెలియదు. వాళ్ళు బండి కొనిస్తారన్నారే, బండి కొనిస్తారు 2 లక్షల రూపాయలు పెడతామన్నారు. వాళ్ళు 1,50,000 అప్పచెప్పిళ్ళు, 1,50,000 అక్కడ అప్పచెప్పిళ్ళు అంటే దానిలో చుట్టు పెట్టిళ్ళు. ఇక బండి కొనిస్తారన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకటి 50,000 అప్పచెప్పిళ్ళు ఇన్ని సంవత్సరాల తర్వాత. ఆ 50,000 మిత్తే అయితే కాదే 2 లక్షల రూపాయలు మిత్తే.
అంటే నువ్వేమన్నా మా వాళ్ళకి మిత్తికిచ్చినావా పైసలు? మిత్తి అని మాట్లాడతాను. నువ్వేమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడినావనుకో, మా అవ్వ నాకు ముందే చెప్పింది, బిడ్డ అల్లుడు ఏమన్నా ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడితే వరకట్నం వేధింపు కేసుల కింద పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుందాం, పోలీసులో చూసుకుంటారు అల్లుని సంగతి అని చెప్పారు. ఏమైనా అదే చేస్తాం, నువ్వు ఊకే గిదే కథ.
నేనేమన్నానే ఇప్పుడు ఒప్పుకున్న పైసలు ఇవన్నా ఏం చేస్తాం, వీళ్ళు అంతా కినివి కినివి లేపుతారు. ఇప్పుడు ఎట్లా మరి ఏం చేయమంటావు ఇప్పుడు?
ఇంకేం చేస్తావు? ఇప్పుడు 1,00,000 రూపాయలు బండి పేరు మీద నీ దగ్గర ఉండనే ఉండే, ఇంకో 10,000 రూపాయలు అప్పు చేసి బండి ఇచ్చుకొని రా, మా అవ్వల పేరు మీద ఉంటది. ఎన్ని రోజులు బట్టి వాళ్ళు అరిగోసపడి అరికట్టపడి వ్యవసాయం చేసి నీకు 50,000 రూపాయలు నీ చేతిలో పెట్టిర్రు. ఎంత గొప్ప, ఒక్కొక్కరు సైకిల్ ఇప్పించి సప్పదా కూకుంటారు.
ఈ కాలం సైకిల్ ఇప్పించి సబ్డే కొనేటోళ్ళు ఉన్నారానే? మీ పెద్దమ్మలో కొడుకేమో కారు ఇప్పించేదాకా ఓ ఒకటే లొల్లి పెట్టిలేమే మరి లొల్లి, ఓ మా కారు కావాలి కట్నంగా కారు కావాలని చెప్పి అన్నారు. ఎన్నుంటే ఆడబిడ్డ కట్నాలు పట్టుకొచ్చుకున్నారు, ఓ కథ లక్షణం అన్ని పట్టుకొచ్చుకున్నారు. మరి మా సైడ్ అయితే ఏముండదా? మా దిక్కైతే ఏముండదా? మాట్లాడితే ఎన్నో ఉంటాయి ఎన్నో ఉంటాయి, తవ్వుతే గోతులు తవ్వచ్చు. 50,000 వాళ్ళు ఇస్తే 60,000 నేను పెడితే ఇక వాళ్ళు కొనిచ్చినట్టు అవుతుందా మళ్ళా?
ఇప్పుడు పునాది 50,000 ఇస్తేనే కదా నువ్వు వాళ్ళకి 60,000 వేసి బండి కొంటాను. ఇప్పుడు ఇల్లు కడతా అంటాం, ఇల్లు కడతా అంటే పునాది లేని గోడలు ఎట్లా లేస్తాయి? వాళ్ళు 50,000 ఇచ్చేపటికే నువ్వు బండి పేరెత్తుతాను, లేకపోతే గదే నడుచుకుంటా పోవాలి, నడుచుకుంటా రావాలి. ఇన్ని రోజులు బట్టి కొన్నావా నువ్వు?
ఏమో బో నీతో నోరు నా తప్పు, పెంట పెంట నోరు
నన్ను అన్నకాడికి సాలు కానీ నన్ను ఎప్పుడు అనకుండా ఉన్నావని నువ్వు నన్ను అనంది నీకు మనసున పట్టనే పట్టది. పొలగాళ్ళు ఎదురు చూస్తారు పాపం, బండి అత్తే చాలు మంచిగా అందరు పిల్లగాళ్ళు వాళ్ళ బాపుల బండి మీద ఎట్లా తిరుగుతారో మేము కూడా మా బాప బండి మీద తిరుగుతాము అని ఆశపడతారు. పోయి తీసుకొని రాపో, బండి తీసుకురాపో.
అంటే నీకు ఏం తెలుస్తుంది? ఎత్తుకున్నోనికి తెలిసి వ్యవహారం సంగతి.
50,000 రూపాయలు మా అవ్వలే ఇస్తాను, ఎత్తుకున్న వ్యవహారం అని మాట్లాడతానవా? మొత్తం బండి పైసలు నువ్వే పెట్టి కొంటే ఇక ఆగనే ఆగకపోదు. నువ్వు బండి కొనుకరాపో, మా అవ్వలకు తీసుకొచ్చి చూపెడతామని చెప్పిన 50,000 రూపాయలు ఇచ్చిండ్రు. బండి తీసుకుపోయి పూజ చేయించుకొని మా అవ్వ బాపుని కూడా తిప్పాలి నువ్వు బండి మీద.
ఆహా, పెద్ద కథే ఉన్నది పటు. అత్తని మామని ఎక్కించుకొని తిప్పన్నట బండి మీద. అబ్బో, దీని వ్యవహారాలు దీని వేషాలు పెద్దగానే ఉన్నాయి.
ఇగో ఉట్టిదేదో డొక్కు బండి పట్టుకరాకు. మా అవ్వలు పొలం నుండి పని చేసుకుంటా అంటే మనం మా అవ్వగారింటికి పోతా అంటే రోడ్డు మీద పోతా అంటేనే సౌండ్ రావాలి, డుగ్ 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 అని సౌండ్ రావాలి. వాళ్ళకి అబ్బో మా బిడ్డ వస్తుంది అని అనుకోవాలి. మా అవ్వకు నడుము నొప్పి కూడా ఉన్నది, మంచిగా సీటు కుసో వచ్చేదే హోను.
ఇదేంద్రో దీన్ని ఎక్కించుకోవడానికి కొనమంటుందా బండి, దీని అమ్మని ఎక్కించుకోవడానికి కొనమంటుందా? దీనికి అదే నాకు అర్థం కాదు.
బండి తెస్తాడంటివి ఏం తెలియదు అక్క. తెలియదా? నేనేం చేయాలి? తెస్తాడని నేను కూడా ఆశపడ్డా. ఇప్పుడు మళ్ళా వెళ్ళి కదా తెత్తు రాతేడా? ఏమో తెత్తాడు కావచ్చు, మమ్మీని అడగాలి. మమ్మీ తెత్తడా? అడుగు అడుగు, ఆమె నాకు కూడా మమ్మీనా? అరే నాకు మమ్మీ అయితే నీకు కూడా మమ్మేరా? అవునా? ఓ మమ్మీ నమస్తే. బాబు బండి తెస్తాడా?
తెస్తాడు కావచ్చు, మాగా తెస్తాడు, పైసలు పట్టుకొని పోయినాడు కదా. బుజ్జి అట్లనే ఉంటావా? మీ బాబు బండి తెచ్చేదాకా అన్నం ముట్టుకోవా? ఏది వారాయని దీని మన అడగబట్టి.
అయ్యో నువ్వు చూడలేదా మమ్మీ? నువ్వు బాబుతో మాట్లాడుతా అంటే నేను తిన్నా.
అవునానే, తిన్నవా?
ఆ తిన్న, బాబు బండి తెచ్చేటట్టు లేదని తిన్నా.
ఎందుకు తేడే, మాగా తెస్తాడు. ఆ నల్లత్తాందేమో చూసిరాపో, నీళ్ళు పట్టాలి.
కాలుగుంటే ఏదో ఒక పని చెప్తారు. ఎటు పోకురా నువ్వు, ఎటైనా పోతే నన్ను తీస్తారు. నేను ఎటు పోను. జై ఆంజనేయ.
ఓ కన్నిగా జయ ఆంజనేయ అని మాయమైపోయిండు. ఓ కన్నిగా ఎటుపోయినావు రా, కనబడతలేవు.
నేను ఇక్కడనే ఉన్నా మమ్మీ, ఎందుకు టెన్షన్ పెడతావు?
ఇప్పటిదాకా మాయమయ్యి కనవలేదు కాదురా, మళ్ళీ ఎట్లా వచ్చినావు?
అదంతా జయ ఆంజనేయ మమ్మీ.
అవునా, అంటే జయ ఆంజనేయ అంటే కనబడవా?
ఆ అవును, ఇప్పుడు చూడు జయ ఆంజనేయ.
అయ్యో కన్ని మళ్ళేమైనావు రా, కనిపిత్తలేవు.
చూడు కనిపించిందా కదా?
ఆ కనిపించినావు, కానీ ఇదెక్కడ నేర్చుకున్నావురా?
అంతే జయ ఆంజనేయ మమ్మీ.
ఈ మాయమవుడేందో తేలుడేందో నాకేం అర్థమైతలేదు. అవును నేను కూడా మాయమైతేనా? జయ ఆంజనేయ. అయ్యో ఈయనే ఉన్నా కదా, నేను ఎందుకు మాయమైతలేను రా?
నీకు శక్తులు రాలే మమ్మీ, నాకు అన్ని శక్తులు ఉన్నాయి.
నువ్వు అవ్వని పాపునే పొద్దు పసాలా మర్చిపోతావు, నీకెక్కడ శక్తులు రా, నీకేం శక్తులున్నాయి?
నేను ఒక స్వామికి మంచి నీళ్ళు ఇచ్చిన, ఆయన నాకు శక్తులు ఇచ్చిండు.
మరి నీకు మతి మరుపు ఉన్నది అని చెప్పకపోయినావు రా, ఆయనతో పొడగొట్టేటోడు.
నాకు అప్పుడు మతి మరుపు ఉంది అని గుర్తురాలే మమ్మీ. ఆయన ఏ శక్తులు ఇస్తే అవే తీసుకున్నా.
ఈ మాయమావుడి శక్తి ఏం పని చేస్తుంది రో, ఇస్తే ధనమో బంగారమో ఇయ్యనుండే మంచిగుండు.
ఇక అవి నాకు అడుగుడు తెలియదు కదా.
అవును, నీకు అడుగుడు తెలియదు కదా, ముందు నుంచే చెప్పుంచినా అయిపో. ఎవరన్నా వరాలు ఇస్తాను అని అంటే డబ్బులు అడగాలి, బంగారం అడగాలి, భూమి జాగాలు రాపించుకోవాలని నీకు చెప్పుంచినా అయిపోవు. అయినా ఇంతమంది సాములు ఇంటి ముంగటికి వస్తా అంటే నేను మంచినీళ్ళు ఇస్తానా, ఉప్పు నీళ్ళు ఇస్తానా, అన్నం పెడతానా, కూరలు పెడతానా? నాకే సామి వరాలు ఇస్తలేడు, నీకైతే ఇచ్చిండారా మంచినీళ్ళు ఇచ్చినందుకే మంచిగున్నది.
ఈ ఏం చేయాలి మమ్మీ, నాకే తెచ్చిండు శక్తులు. జై ఆంజనేయ.
ఓరి కన్ని మల్లెటి పోయినావురా, అసలే నీకు మతి మరుపు, అటే ఉండేవు.
ఏ ఇక్కడనే ఉన్నా మమ్మీ, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉండు సంగతి పక్కకు పెట్టు, శక్తి ఉన్నది కదా అని ఎప్పటికీ వాడకు. ఆ స్వామి మళ్ళీ మన ఇంటి ముఖాన్ని అత్తే మంచిగా కుండల సల్లనీళ్ళు తీసుకుపోయి ఇక ఇచ్చి, ఇగో అప్పుడైతే మాయమయ్యే శక్తి ఇచ్చినావు కదా స్వామి, ఇప్పుడు నాకు బాగా మతి మరుపు ఉన్నది, నాకు చిన్నప్పటి కాడ నుంచి మతి మరుపు ఉన్నది, మా తల్లిదండ్రులని ఎప్పటికీ మర్చిపోతానని నేను 10 నిమిషాలకు ఒకసారి ఇంకా మతి మరుపు పోయే శక్తి కావాలి అని అడుగు. మా కుటుంబం బాగా కష్టాలలో ఉన్నది, ఇగో మా అవ్వ 7 వారాల నగలు కావాలి, 10 పట్టు చీరలు కావాలని ఎప్పటి నుంచో అడుగుతాంది, గా వరం ఇయ్యి స్వామి అని అడుగు అడుగు. అట్లనే మా బాపు బండి గురించి బాగా బాధపడతాండు, ఇక ఎట్లాగో అడుగు తెచ్చేదే కదా బండి ఎందుకు, కారు అడుగు. ఇంకా మా అక్క ఏమో ఎప్పటికీ షోలు వినబడి ఆ మిషన్ తీస్తే షోలు వినబడతలేవు, షోలు వినబడేటట్టు మంచి వరం ఇయ్యి స్వామి అని మొక్కు. మా కుటుంబం బాగా కష్టాలలో ఉన్నది, అటు ఇటు ఎటన్నా పోతే ఇచ్చే వరాలు కూడా మా కుటుంబంకే ఇయ్యి అని అడుగురా స్వామిని.
అవునా, సరే నాకు గుర్తుంటే అడుగుతా తీ మమ్మీ. ఇగో మమ్మీ, నల్ల 3 రోజుల దాకా రాదంట, పైపులు వలిగినాయంట.
అవునా బుజ్జి, అగ చూసిన వారే కన్నిగా 3 రోజులు నల్ల రాదట, పైపులు పగిలినాయట. ఈ నల్ల రాక ఎప్పటికీ అరిగోస అవుతుంది. ఆ స్వామి చచ్చినప్పుడు ఇది కూడా అడుగు, ఏ ఇంటికి మంచినీళ్ళు రాకపోయినా మంచిదే, మా ఇంటికి మంచినీళ్ళు 24 గంటలు రావాలి స్వామి అని అడుగు.
అడుగుతా మమ్మీ, నువ్వెవరు ఉండే?
ఓర్ కన్ని నన్నే మర్చిపోయిన వారా, నేను మాట్లాడుతా మాట్లాడుతాంటేనే.
కొంచెం మర్చిపోయినా, చెప్పు ఒకసారి నువ్వెవరు?
అరే నేను మీ అమ్మని రా, స్వామి చచ్చి శక్తి ఇచ్చింది గుర్తున్నది, అన్ని గుర్తున్నది, జయాంజనేయ అని మాయమైతాను. నేను అవ్వను రా, అవ్వని ఎందుకు గుర్తుంచుకుంటలేవు నువ్వు?
అరే నేను అక్క, నువ్వు మళ్ళీ చెప్తానా? నువ్వు అక్కవు, ఆమె మమ్మీ. Okay okay.
అయ్యో ఇదే గుర్తు లేదంటే నేను చెప్పిన కథ అంతా ఏడ గుర్తుంటుందిరా నీకు? ఆ స్వామీజీ ఎప్పుడు వస్తాడో ఏమో, నేను నీతోనే ఉండాలి, లేకపోతే వరాలన్నీ మళ్ళీ వేరేటోళ్ళకి ఇస్తారు కావచ్చు ఆ స్వామీజీ.
డాడీ బండి ఎప్పుడు పట్టుకొస్తాడు మమ్మీ? ఇంకా వత్తలేడు.
తెత్తడే, పోయినోడు పట్టుకొని రావద్దా? ఆడ ఎన్ని ఉంటాయి పైసలు, పేపర్లు, ఎన్ని ముచ్చటుంటే బండి రావాలి, తెత్తడు.
రాత్రి వరకైనా బండి మీద తిరుగుతానో తిరగను. జయాంజనేయ. అబ్బా మళ్ళా వచ్చిన మంచిగా అనిపిస్తాను ఇట్లా.
భిక్షపతి బండి కొంటాడో లేదో, కన్నయ్య స్వామీజీని వరాలు అడుగుతాడో లేదో మర్చిపోకుండా తర్వాత వీడియోలో చూద్దాం.